సంగారెడ్డి జిల్లా పటాన్చెరు వెజిటేబుల్ మార్కెట్లో నిర్వాహకులు MDR ఫౌండేషన్ చైర్మన్ దేవేందర్ రాజు ఆధ్వర్యంలో కైట్స్ ఫెస్టివల్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. MDR యువసేన పేరుతో MDR కో ఫౌండర్ పృధ్విరాజ్, ఫౌండేషన్ అధ్యక్షులు మధు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతిగా ఐదు వేలుగా నిర్ణయించి కైట్ ఫెస్టివల్ ను స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, వారి సోదరుడు మధుసూదన్ రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, పట్టణ
అదిగదిగదిగో అందరికీ ఆ జానుభావుడైనాడు, జనసేవకుడై జనసంద్రకుడై జన బలమై తోడున్నాడు. అలుపెరగని అభిమానుల గుండెల పేరు నిలుపుకున్నాడు, నిరుపేదల కొరకై నిరీక్షణం నిలువద్దమై నిలిచినాడు. కష్టం తెలిసిన నాయకుడై కదమే తొక్కిండు, కన్నీళ్లను తుడిచే జననేతై మనకై వచ్చిండు. ఆశ నిరాశల బ్రతుకుల్లో ఆనందము అయిండు. దేవేందర్ రాజు ముదిరాజన్నా, మదిరా వంశంలో పుట్టిన పులి బిడ్డన్నా. అదిగదిగదిగో అందరికీ ఆ జానుభావుడైనాడు, జనసేవకుడై జనసంద్రకుడై జన బలమై తోడున్నాడు. అలుపెరగని అభిమానుల గుండెల పేరు నిలుపుకున్నాడు, నిరుపేదల కొర
అన్నకు ఒకసారి అడుగుదాం. అన్న నమస్తే. పదిహేను అంటే నేను అక్కడ కవర్ చేయడంలో బిజీ ఉన్నా అన్న. ఇప్పటికీ స్టిల్ యూత్ అన్నా. సో అన్న పదిహేను అన్న thank you so much అన్న ఇక్కడ వచ్చి youth.
ఇస్తాడు అన్న.
Once again M D R kite festival కి welcome అందరికి.
Thank you. అలాగే కైట్ ఫెస్టివల్ ని ఉద్దేశించి సాగర్ అన్న ఇక్కడ వేదిక మీదకి రావాలి.
బ్రో.
కాంపిటీషన్ కి సహకరించినటువంటి.
కర్మగుణం ఎంత జనం అన్నదనం కదిలెను ప్రజాసేవకై పరితపించే ఈ నాయకుడే నిజం. దేవేంద్ర.
ఈరోజు సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులతో కలిసి బ్రహ్మాండంగా పండుగ జరుపుతూ ఉంటారు. అలాగే ఈ పతంగుల పండుగ అనేది సంక్రాంతి పండుగను పురస్కరించుకొని బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులు, యువకులు అందరూ ముసలి వాళ్ళ కాడికెళ్ళి గిట పతంగులు ఎగిరేసి వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ సాంప్రదాయము, భారత సాంప్రదాయం ప్రకారంగా ఈరోజు మన పటాన్చెరు పట్టణంలో మార్కెట్ ఆవరణంలో పతంగుల పోటీ నిర్వహించిన MDR ఫౌండేషన్ మన పృథ్వీరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ పండుగ నిర్వహించడం సంతోషకరం. అందరూ కలిసి సోదర భావంతో ఈ పోటీలో పాల్గొని మీరు ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Happy Pongal and Bhogi. Twenty four M D R kite festival మరి నా ఐదోసారి చేసుకోవడం జరుగుతున్నది. లాస్ట్ టైం మనకి ఈ కైట్ ఫెస్టివల్ ఎక్కడ ఇబ్బంది కావద్దని చెప్పి మన గూడెం మదన్న మన గురించి కండక్ట్ చేసి మైత్రి గ్రౌండ్ లో పెట్టడం జరిగింది. ఇది కేవలం ఒక స్పోర్ట్ లాగా తీసుకోవాలి, స్పోర్టివ్ స్పిరిట్ లాగా తీసుకోవాలి. ఎందుకోసం అంటే అందరికీ దాన్ని ఎఫర్ట్ చేయలేరు, అందరు దీన్ని మజా తీసుకోలేరు. కాబట్టి వీళ్ళందరూ ఒకటే మైండ్ సెట్ ఉన్న వాళ్ళని ఒక ప్లేస్ కి తీసుకురావాల్సిందే మా కోరిక. లాస్ట్ టైం గూడెం మదన్న తోటి సపోర్ట్ చేసినది, ఈసారి మాకు విజయ్ అన్న మాకు ఈ మార్కెట్ కమిటీ గ్రౌండ్ ఇచ్చి ఎంకరేజ్ చేసి లాస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ కూడా విజయ్ అన్ననే ఇచ్చినారు. ఈసారి కూడా ఇచ్చి మాకు చాలా ఎంకరేజ్ చేసినారు. ఇవాళ ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Winner runner అవన్నీ కాదు కానీ మనకి ఈ యొక్క స్పిరిట్ ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ చాలా thank you. Organisers MDR Yuvasena ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you, thank you.
Thank you so much. అలాగే
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ పండుగ నాలుగు సంవత్సరాలు జరుపుకున్నప్పుడు MDR ఫౌండేషన్ వారికి కూడా ఈ కార్యక్రమాలు ముందు ముందు ఏ విధంగా జరుపుకోవాలి, జరపాలి. మా సపోర్ట్ ఎప్పటి వాళ్ళ వెంబడి ఉంటాం. మేము మా యూత్ ఇంకా పిల్లలు పటాన్చెరు టౌన్ లో అందరు ఇంత ఉత్సాహంగా వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఇంత మంచి పండుగ వాతావరణం తీసుకొచ్చినటువంటి MDR ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పండుగ మనం గ్రౌండ్ లో జరుపుకోవాలి. మైత్రి మైత్రి క్రికెట్ లో చేయాలి మధు, ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్లేస్ కూడా కన్జెషన్ అవుతుంది. నెక్స్ట్ టైం మనం గ్రౌండ్ లో ప్లాన్ చేసుకుందాం.
ఫౌండేషన్ ద్వారా మరి ఈరోజు కైట్ ఫెస్టివల్ మరి ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే యూత్ అందరూ కూడా ఒకటే దగ్గర మరి వారు వేరు ప్రాంతాల్లో బిల్డింగ్ల పైన, గ్రౌండ్ లో అక్కడ ఇక్కడ కాకుండా ఒక వేదిక ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఒక్కటే దగ్గరికి యువతలందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి ఈ కైట్ ఫెస్టివల్, ఎందుకంటే అందరు కూడా భాగస్వామ్యమైనందుకు కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.